కడపకి చెందినటువంటి కంపెనీ చక్రం తిప్పుతుందన్న రాశారో షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్, అదే కంపెనీ కంటండి pumped storage plants, P S P plants ఏర్పాటుకు సంబంధించి కూడా వీళ్ళకి వైఎస్ఆర్ కడప జిల్లాలో, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇదే షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్కి సుమారుగా తొమ్మిది వందల మెగావాట్లు, వెయ్యి మెగావాట్లకు సంబంధించినటువంటి ప్లాంట్ల ఏర్పాటును కూడా ఇదే షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ కట్టబెట్టేశారు. ఈ రెండు ప్లాంట్ల ఏర్పాటుకు సంబంధించి దాదాపుగా పన్నెండు వందల ఎకరాల భూమిని కూడా మేము ఇస్తున్నాం అని ఇదే ప్రజెంటేషన్లో రాశారు సార్. ఏదైతే కడప కంపెనీ జగన్ బినామీ కంపెనీ అయినటువంటి షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్కి పన్నెండు వందల ఎకరాలు భూమిని కూడా ఇస్తూ పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్ల ఏర్పాటుకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ కూడా ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా మిగతా కంపెనీలు ఏమో తెలుసా సార్? యాజ్ యూజువల్ రొటీన్ గానే అరబిందో రియాలిటీ, అదానీ గ్రీన్ ఎనర్జీ. అంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ఏది మనం ప్రభుత్వం నుంచి దోచిపెట్టాలన్నా వాళ్ళు గుర్తొచ్చే కంపెనీలు రెండు మూడే. ఒకటి అరబిందో, రెండోది అదానీ, మూడోది ఈ షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ లాంటి బినామీ కంపెనీలు. అంటే మీకు అరబిందో, అదానీ, హెటిరో, షిరిడీ సాయి ఇట్లాంటి మీ బినామీ కంపెనీలు తప్పితే మీకు వేరే కంపెనీలు గుర్తుకు రావా? వేరే కంపెనీలకు అర్హత లేదా ఈ రాష్ట్రంలో? ఇవాళ P S P pumped storage power plants కి సంబంధించి అరబిందో కంపెనీకి నంద్యాల దగ్గర సుమారుగా ఒక మూడు వందల యాభై ఎకరాలు, ఒక ఎనిమిది వందల మెగావాట్లకు సంబంధించి అలాట్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఇంకొక ఆరు వందల యాభై ఎకరాలు ఎనిమిది వందల మెగావాట్లకు సంబంధించి అరబిందో కంపెనీకి, అదేవిధంగా అదానికి సుమారుగా ఒక పదిహేను వందల ఎకరాల భూమిని ఇంకా కొన్ని వేల మెగావాట్లకు సంబంధించి అదానికి అలాట్ చేస్తా ఉన్నారు. అంటే అదాని, అరబిందో తప్పితే ఇంకా వేరే కంపెనీయే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గుర్తుకు రాదు. కడపలో ఉన్నటువంటి తన బినా కం-, బినామీ కంపెనీ అయినటువంటి షిరిడీ సాయి తప్పితే వేరే కంపెనీ గుర్తుకు రాదు అనటానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఉన్నటువంటి అంశాలే చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తున్నాయి.